హలో అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel story time with Chinnu. ఈరోజు మనం నైమిశారణ్యం గురించి తెలుసుకుందాం. నైమిశారణ్యం భారతదేశంలోని అత్యంత పవిత్రమైన అరణ్యాల్లో ఒకటి. పురాణాల ప్రకారం ఇది మహర్షులు మహాతపస్సు చేసుకున్న స్థలం, యజ్ఞాలు నిర్వహించిన ప్రదేశం మరియు పౌరాణిక గాథల పుట్టిల్లు. హిందూ పురాణాలు, వేదాలు మరియు ఇతిహాసాలలో అనేకసార్లు ప్రస్తావించబడింది. వేదవ్యాసుని ద్వారా రచించబడిన 18 మహాపురాణాలు ఇక్కడే ఆవిష్కృతమైనాయని చెప్తారు. ఒకసారి కొంతమంది మహర్షులు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి భూమిపై యజ్ఞాలు చేయడానికి అత్యంత పవిత్రమైన స్థలం చూపించమని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక చక్రాన్ని వదిలి మహర్షులతో, ఈ చక్రం ఎక్కడ అయితే ఆగుతుందో అదే స్థలం చాలా పవిత్రమైనది. అక్కడ మీరు తపస్సు చేసి జ్ఞానాన్ని సంపాదించగలరు అని చెప్పాడు. మహర్షులు ఆ చక్రాన్ని అనుసరిస్తూ వెళ్లారు. చివరకు ఆ చక్రం ఒక అడవిలో పడింది. ఆ ప్రదేశాన్ని నైమిశారణ్యం అని పిలవడం ప్రారంభించారు. నిమేషం అంటే క్షణం, అరణ్యం అంటే అడవి అని అర్థం. ఈ దివ్య ప్రదేశాన్ని గ్రహించిన మహర్షులు అక్కడ తపస్సు చేయడం ప్రారంభించారు. అయితే వృతాసురుడు అనే రాక్షసుడు అక్కడ తపస్సులను భంగం కలిగిస్తూ మహర్షులను బాధించసాగాడు. ఆ మహర్షులు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా ఆయన చక్రపాణి అవతారం తీసుకుని తన సుదర్శన చక్రంతో వృతాసురుణ్ణి సంహరించాడు. తన భక్తుల తపస్సుపై మక్కువ చూపిన విష్ణువు వారికి ఒక వరం ప్రసాదించాడు. ఇక్కడ ఎవరు తపస్సు చేసినా, ఈ ప్రదేశాన్ని దర్శించినా వారు మోక్షాన్ని పొందుతారు. ఇంకా పవిత్రతను అందించడానికి గోమతి నది ఈ ప్రదేశంలో ప్రవహించడం ప్రారంభించింది. ఈ పవిత్ర సరస్సు చక్రాకార రూపంలో ఉంటుంది. ఇక్కడ స్నానం చేసిన వారికి ముక్తి లభిస్తుందని నమ్ముతారు. నైమిశారణ్యాన్ని పాప విమోచన క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రార్థన చేసిన వారికి సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ లలితా సహస్ర నామాలు రాసిన స్థలం. ఇక్కడ లలితాదేవిని శక్తి పీఠం కూడా భక్తులు దర్శించుకోవచ్చు. నైమిశారణ్యం ప్రాచీన భారతీయ సనాతన ధర్మంలో అత్యంత పవిత్రమైన క్షేత్రాలలో ఒకటి. ఇది కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, భారతీయ సంస్కృతి, వేదాలు, పురాణాలు, జ్ఞానం మరియు భక్తికి నిలయం. అందుకే మహర్షులు, సాధువులు, ఋషులు ఈ ప్రదేశాన్ని తమ తపస్సుకు ఎంచుకున్నారు. నేటికీ నైమిశారణ్యం తన పవిత్రతను, ప్రాముఖ్యతను కాపాడుకుంటూ భక్తులకు ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తోంది. ఓం నమో నైమిశారణ్యాయ. ఓం నమో సత్యదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః.